నిరుద్యోగ భృతి ఒక రకంగా ఈ పదానికి పేటెంట్ హక్కు టీడీపీదేనేమో అని అనుకోవాలి. నిరుద్యోగ భృతి అనే కాన్సెప్ట్ వైసీపీలో ఉండదు, జగన్మోహన్ రెడ్డి గారి నోట అది వినిపించదు. కానీ మేము ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ ఇస్తారు, ఇంకా భృతి ఎందుకు అనేది వాళ్ళు మొదటి నుంచి చెబుతున్న మాట. అలాగే ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు అనేది. కాకపోతే నిరుద్యోగ భృతి అంటే ఏ పని పాట లేకుండా కూర్చున్న వాళ్ళకి కాదు, ఉపాధి పొందుతున్న వాళ్ళకి, ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళకి. ఒక రకంగా నిరుద్యోగ భృతి తీసుకునే వాళ్ళు వాళ్ళని నిరుద్యోగులు అని అనలేం. కాకపోతే ప్రభుత్వ ఉద్యోగులు కాని వాళ్ళు అంటే ప్రైవేట్గా వాళ్ళు ఇప్పుడు చాలా ఉన్నాయి, స్విగ్గీలు, జొమాటోలు, డ్రైవింగ్ వస్తే ఓయో క్యాబ్లు, ర్యాపిడోలు, ఇలా చాలా ఉన్నాయి. ఎవరొకళ్ళు ఏదో ఉపాధి పొందుతూ తమ కుటుంబాన్ని పోషించుకుంటారు. కాకపోతే ప్రభుత్వ ఉద్యోగం రాని వాళ్ళందరూ నిరుద్యోగులే అయితే ఖచ్చితంగా వాళ్ళందరికీ నిరుద్యోగ భృతి అనేది ఒక రకంగా ప్రభుత్వం ఇచ్చే ఒక కాంపెన్సేషన్ అనాలి ఒక రకంగా, లేదు అంటే ఒక కాంప్లిమెంటరీ అనాలి, ఏదో ఒకటి. వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం రాలేదు కాబట్టి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే మళ్ళీ తీసుకురాలే రాబోతోంది. ఎందుకంటే గతంలో కూడా వాళ్ళ హయాంలోనే నిరుద్యోగ భృతి ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు ఏకంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారట ప్రతి ఒక నిరుద్యోగికి కూడా. అంటే ఇంకా వాళ్ళ నిరుద్యోగులు అయితే ప్రభుత్వ ఉద్యోగం రాని వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంతమంది నిరుద్యోగులు ఉంటారు రాష్ట్రంలో? నిజంగా ఇది గొప్ప పథకమే అని చెప్పాలి. మూడు వేలు ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. ఒక రకంగా ఓట్ బ్యాంక్ రాజకీయమా నిజంగా ఇది సాధ్యమవుతుందా? నిరుద్యోగ భృతి సరిపోతుందా, లేదంటే ఉద్యోగాలు కావాలా? జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా ఏమైనా హామీ ఇస్తారా? చూద్దాం.